Hello hi friends, welcome to my YouTube channel. Dhatri Kedar అయితే సిరిని వాళ్ళు స్టే చేసిన రిసార్ట్కి అయితే తీసుకువెళ్తారు. అక్కడ సిరి అయితే సర్వానంద్ అని ఒక అతన్ని చూపిస్తుంది. ధాత్రి సర్వానందను విచారించగా తనకేం తెలియదని చెప్తాడు. కోపంతో ధాత్రి చంప పగలగొడుతుంది. అక్కడికి వచ్చిన రిసార్ట్ మేనేజర్ ఎవరు మీరు అని అడగడంతో ధాత్రి అయితే పోలీస్ అని చెప్తుంది. ఆ మేనేజర్ అయితే సైలెంట్గా ఉండిపోతాడు. ధాత్రి అయితే నా చెల్లి మరిది మీ రిసార్ట్ వచ్చిన పాపానికి వాళ్ళ వీడియోలు ఫోటోలు తీసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తారా అని ప్రశ్నిస్తుంది. నిజం చెబితే మిమ్మల్ని వదిలేస్తాను, లేకపోతే ఊరు బయటకు తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేస్తాను అని బెదిరించడంతో అక్కడ నుంచి మేనేజర్ అయితే నాకేం తెలియదని చెప్తాడు. సర్వానంద్ కూడా నాకు కూడా ఏం తెలియదు మేడం, నా కానీ నాకైతే ఒకరి మీద అనుమానం కింద ఉంది అని సర్వానంద్ చెప్పడంతో అతని ఫోటో ఉందా అని ధాత్రి అడుగుతుంది. ఆ ఉంది మేడం అని సర్వానంద్ చూపిస్తాడు.